నిజామాబాద్ ప్రాంత రైతుల 4 దశాబ్దాల పసుపు బోర్డు కల నెరవేరిందని జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి అన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేతుల మీదుగా రేపు జాతీయ పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభం కానుందని తెలిపారు. లోక్సభ ఎన్నికలో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ఇచ్చిన హామీని ప్రధాని మోదీ నెరవేర్చారని అన్నారు. పసుపు బోర్డు వల్ల పసుపు రైతులకు పలు లాభాలు ఉన్నాయని అంటున్న జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డితో మా ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
హోంమంత్రి అమిత్ షా పర్యటనకు సంబంధించి విస్తృత ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు నిజామాబాద్లో. ఇటు అధికారులు, అదేవిధంగా బీజేపీ శ్రేణులు కూడా విస్తృత ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని అమిత్ షా ప్రారంభించనున్నారు. మనతో పాటు జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారిని మనం మార్చే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అమిత్ షా కేంద్ర హోంమంత్రి అమిత్ షా వస్తూ ఉన్నారు, టూర్ ఏ విధంగా ఉంటుంది?
రేపు మధ్యాహ్నం 1 గంటకు అమిత్ షా గారు నిజామాబాద్కు వస్తారు. నేరుగా పసుపు బోర్డు కేంద్రాల కార్యాలయానికి వచ్చి కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించి అక్కడ జరిగేటటువంటి రైతులు, అధికారులు అఫీషియల్ ప్రోగ్రాంలో పాల్గొని దాదాపు 30 నిమిషాలు అక్కడ నుంచి నేరుగా గౌరవనీయులు డి శ్రీనివాస్ గారి విగ్రహావిష్కరణ పూర్తి చేసుకుని పాలిటెక్నిక్ గ్రౌండ్లో జరిగేటటువంటి రైతు మహాసమ్మేళనానికి విచ్చేయడం జరుగుతుంది. ఈ సభ భారీ ఎత్తున రైతులు తరలి వచ్చేటువంటి అవకాశం ఉంది. సభ బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి అభిప్రాయాన్ని ప్రజలు వ్యక్తం చేయడం జరుగుతుంది. పసుపు బోర్డు అనేక దశాబ్దాలుగా పోరాటం, అనేక దశాబ్దాల పోరాటం తర్వాత ఇక్కడ పసుపు బోర్డు రావడం జరిగింది. పసుపు బోర్డు వచ్చిన తర్వాత కార్యకలాపాలు కూడా మొదలైనవి. కానీ ఆఫీసు ఇంతవరకు లేదనే ఉద్దేశంతోనే ఆఫీసు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియజేసినాం. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇంకా కొంత ల్యాండ్ కూడా తీసుకొని నూతన బిల్డింగ్ నిర్మాణం కూడా పూర్తి చేసుకోవాలనుకుంటున్నాం. బోర్డు ద్వారా ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. సీడు విషయాలు మొదలుకొని ఎక్స్పోర్ట్ వరకు పసుపుకు సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా బోర్డు పర్యవేక్షిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
4 దశాబ్దాల కల నెరవేరిన వేళ ఇటు రైతులు, ఎంతమంది రైతులు ఈ సభకు వచ్చే అవకాశం ఉంది? అదేవిధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరైనా వచ్చే అవకాశం ఉందా?
రాష్ట్ర ప్రభుత్వం నుంచి పసుపు బోర్డు కార్యాలయ ప్రారంభోత్సవానికి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రోటోకాల్ ప్రకారం అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు అక్కడికి వస్తారని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాను. మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ అందరూ కూడా అక్కడికి రావాల్సిందిగా వాళ్ళందరికీ కూడా ఇన్విటేషన్స్ వెళ్ళినాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా వస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. తప్పకుండా అక్కడ అధికారిక కార్యక్రమం తర్వాత నేరుగా అమిత్ షా గారు, డి శ్రీనివాస్ గారు విగ్రహావిష్కరణ తర్వాత ఇక్కడికి వస్తారు. ఇక్కడ భారీ బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ నిర్వహిస్తారు. దీని ద్వారా ఈ ప్రాంత రైతాంగానికి కాదు, దేశంలో ఉన్నటువంటి పసుపు రైతులందరూ కూడా మంచి సందేశం వెళ్తుందని తెలియజేసుకుంటున్నాం.
కేంద్రం నుంచి మా హోంమంత్రితో పాటు ఇంకెవరైనా వస్తున్నారు?
కేంద్రం నుంచి అమిత్ షా గారితో పాటు కేంద్ర మంత్రులు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ కుమార్ గారు, హోంశాఖ సహాయ మంత్రి వర్యులు, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఇంకా అనేక మంది ఈ సభకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి
ఫైనల్గా చెప్పండి, నిజామాబాద్ చుట్టుపక్కల ఉత్తర తెలంగాణలో ముఖ్యంగా పసుపు ఎక్కువ పండిస్తారు. పసుపు బోర్డు ఏర్పాటైంది, అది కూడా నిజామాబాద్ జిల్లా కేంద్రంగా జాతీయ పసుపు బోర్డు కార్యాలయం ఏర్పాటైంది. పసుపు రైతులకు ఏం చెప్తారు?
పసుపు బోర్డు కోసం రైతులు అనేక సంవత్సరాలు పోరాటం చేసిండ్రు. పసుపు 53 స్పైసెస్తో పాటు ఇదొక స్పైసెస్ ఉంది, దాంట్లో దీన్ని ప్రత్యేకంగా పట్టించుకుంటలేరు, దీని మీద దృష్టి పెడతలేరు. కాబట్టి దీనికి ఒక ప్రత్యేకమైన బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి 3.5 దశాబ్దాలు పోరాటం చేసిండ్రు. 3.5 దశాబ్దాల పోరాటం తర్వాత అనేక మంది నాయకులు చెప్పారు, ఇంతకుముందే అనేక మంది నాయకులు వచ్చిండ్రు, వాగ్దానాలు చేసిండ్రు, ఎవరు కూడా నెరవేర్చలేదు. మా ఎంపీ గారు ఏ రకమైన చొరవ తీసుకొని బోర్డు ఏర్పాటుకు కారణమైనరో మీ అందరికీ తెలుసు. కాబట్టి రేపు భవిష్యత్తులో ఈ బోర్డు ద్వారా రైతులకు కావాల్సినటువంటి ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో, బాయిలర్స్ కానీ, పాలిషర్స్ కానీ, టార్పాలిన్స్ కానీ, రీసెర్చ్ ద్వారా వాళ్ళకు కావాల్సినటువంటి సీడ్ కానీ, కుర్కుమిన్ పర్సెంటేజ్ పెరిగేటటువంటి వంగడాలు కానీ, అదేవిధంగా స్టడీ టూర్స్ కానీ, ఇంకా మిగతా ఏ రకమైనటువంటి రైతులకు పసుపు బోర్డు ద్వారా ఉపయోగం జరుగుతుందో అవన్నిటిని కూడా మినీ చిన్న చిన్న పరిశ్రమల విషయంలో కానీ, వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ విషయంలో కానీ, వీటన్నిటి విషయంలో కూడా బోర్డు దృష్టి పెట్టి ముందుకెళ్తుంది.
అది పల్లె గంగారెడ్డి గారు జాతీయ పసుపు బోర్డు చైర్మన్ చెప్తా ఉంది. అయితే కేంద్ర హోంమంత్రి అమిత్ షా టూర్ అయితే ఖరారైంది. అయితే దీనికి సంబంధించి విస్తృత ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి. మనం ప్రస్తుతము పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ఉన్నాం, గ్రౌండ్లో ఉన్నాం. దీనికి సంబంధించి ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మొదటగా బేగంపేట విమానాశ్రయానికి మధ్యాహ్నం చేరుకున్న తర్వాత అక్కడి నుంచి ప్రత్యేకమైన హెలికాప్టర్లో నిజామాబాద్ కలెక్టరేట్లో ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్కు వస్తారు. అక్కడ నుండి జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించిన తర్వాత స్వర్గీయ డి శ్రీనివాస్ విగ్రహావిష్కరణ చేస్తారు. అనంతరం పక్కన ఉన్నటువంటి ఈ పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ఈ రైతుల మహా సమ్మేళనంలో ఇక్కడ పాల్గొంటారు. రైతులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. దీనికి సంబంధించి మరి ముఖ్యంగా ఆ రోజు సాయంత్రం అంటే ఈవినింగ్ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నేతలతో కూడా సమావేశం కానున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికకు సంబంధించి కూడా ఆ యొక్క సమావేశంలో మాట్లాడుతున్నటువంటి సమాచారాన్ని కూడా బీజేపీ శ్రేణులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే ఇటు అమిత్ షాకు సంబంధించినటువంటి పూర్తి అమిత్ షా పర్యటనకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు అయితే ఇటు బీజేపీ శ్రేణులు ఇటు అధికారులు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, Nizamabad.